Hi guys, welcome back to my channel, welcome back to one more vlog. So ఈరోజు మొత్తం వంట వ్లాగ్ అనమాట. ఏం వంట అనుకుంటున్నారా? చాలా సింపుల్ వంట. ఏం వంట ఎవరైనా కమెంట్ చేయగలిగితే కింద కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే మనము ఈ చెరువులో కొన్ని వాటర్ పోసి వీటిని కొంచెం వేడి చేసుకోవాలన్నమాట. ఏ చోటు వెళ్ళిపోతున్నాడు అప్పుడే వాడు.
పోలే చోటు, చోటు
ఇట్లారా.
బాగానే తప్పించుకున్నావులే, రా ఇంకా రా దా.
సో అక్కడైతే ఇవి వెచ్చగా అవుతుంటాయి. అంతలోపు మనము పిండి కలిపేసుకుందాం. పిండి కలపాలంటే అవి కావాలి. దీంట్లో వేయాల్సిన డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకుందాం. ఫస్ట్ అయితే బియ్యం పిండి, నెక్స్ట్ వాము, దాని తర్వాత కొంచెం ఉప్పు,
అవునా? ఉప్పా
గుండె పడుతుంది.
చంప పగులుతుంది.
మాకు తెలియనట్టు చేస్తారు.
తుచ్చు బేట్ రే, తుచ్చు బేట్.
నెక్స్ట్ అయితే కొంచెం కారం
బక్కారం అని తెలియదా? ఫస్ట్ నేను కానీ వీడియో చేసేటప్పుడు వాయిస్ పెట్టదు, దాని తర్వాత పెడుతుంది.
పెడతా. ఇప్పుడు మొత్తం సైలెంట్గా ఉన్నందుకని. సో కారం వేసుకున్నాం కదా.
వేసుకో
నెక్స్ట్ నువ్వులు
నీకు తెలుసా చోటు నువ్వులా అంటే? నీకేం తెలుసులే.
తెలుసు,
ఇంకా కొన్ని ఏ తీ.
ఎక్కువ ఓకే ఫ్రెండ్స్, డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి it's okay.
అన్నీ జంక్ ఫుడ్లే.
ఓ బయట పోయి మండి తిన్నోళ్ళ లేదు కానీ ఇంట్లో తింటే మాత్రం జంక్.
నో, మండి తినడం జంక్ కాదు, మండి is not junk.
సో ఇప్పుడైతే నెక్స్ట్ మనం ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి.
చేసుకోకుంటే మళ్ళీ నర్సిన ఆరులక నాకుతుంది నాకుతుంది.
దాది వస్తుంది. నోరు మీరా.
Bloody stupids.
English
ఓ వేడైపోయినాయి.
వీడు ఎత్తుకున్నాడు కానీ మొత్తం బరువు తెచ్చి నా మీద పెడుతున్నాడు. ఎందుకు ఎత్తుకున్నారా మరి అలాంటప్పుడు? కిన్నర్లు అబ్బా చోటు కింద దింపురా. హాయ్ గుండు, హాయ్ హాయ్.
ఇగో దింపుతుంటే ఇది చూడు
అవ్వా ఏయ్.
కెమెరామ్యాన్
నెక్స్ట్ అయితే మనం ఆయిల్ హీట్ చేసుకోవడానికి ఇలాంటి ఒక దలసరిగా ఉన్న ఒక ప్యాన్ తీసుకోవాలి.
ఓవరాక్షన్ చేయకు.
చాలా నీట్గా ఉందండి ప్యాన్.
నువ్వు లేచినవా?
అవసరం లేదు, నేను చేస్తాను కదా ఇప్పుడైతే.
ఏంది ఇంకా కలపమన్నా?
Bye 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 bye.
ఉప్పు వేసినావా?
సరిపోకపోతే తీస్తాము. డీప్ ఫ్రై కోసం ఆయిల్ ఫ్రెండ్స్.
కాలుతున్నాయి నీళ్ళు.
చల్లగానే ఉన్నాయి ఫ్రెండ్స్. గోరువెచ్చగా చేసా. యాక్చువల్లీ నూనె సరిపోదు కాబట్టి ఇంకొక ప్యాకెట్ తెచ్చుకుందాం రండి. This is our purple dabba friends.
ఏ చోటు పోదులేరా.
Okay, come let's go. Better lighting కోసం లైట్ తీసుకోవాలి. వావ్, చల్లని గాలి వస్తుంది.
దానికి కొంచెము నూనె వేసుకొని తినవు.
వర్షం పడుతుంది గాయ్స్.
అది అది గోడ మీద
వర్షం పడుతుంది గాయస్ చెప్పి మంచి లోపలికి వస్తుంది.
లేవు.
చూసి లోపలికి వచ్చేసిందిలే.
ఇప్పుడు పడుతుంది, ఇప్పుడు పోదు ఈ కాలం వాన.
ఇంత ఎండగొట్టింది ఇందాక మేము పోయి వచ్చినప్పుడు అయితే.
ఉదయాన్నే కదా రెండు మూడు రోజుల నుంచి బాగా వస్తుంది ఎండ.
నీళ్ళెద్దా
దాన్ని పూసుకో, దీంట్లో ఇంకేం చేయలేక
కొంచెమే అమ్మా.
దానికి చిట్లకు పూసుకో కొంచెం.
చిట్లు, ఇవి చిట్లు గైస్.
ఇప్పుడు నువ్వు మురుకులు చేస్తున్నావా?
నాకు.
చూడండి ఫ్రెండ్స్, బయట వాన పడుతుంది. వస్తున్నా.
మనం పెద్ద చిట్లు వాడుతున్నాం, అంటే త్రీ స్టార్స్. దీన్ని ఇట్లా పెట్టుకోవాలి, దీన్ని ఇట్లా పెట్టి క్లోజ్ చేసేయాలి.
దాని మీద ఒక గుడ్డ
ఓకే మా,
దీనికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి, దీనికి కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి గైస్.
చెంచా తీసుకొని చెంచాలు పెట్టుకో. కొవ్వ వేసినాక ఉప్పు చూసి
ఒక స్పూన్ కావాలి గైస్. వర్షం బాగా పడుతుంది ఈరోజు బయట, సడన్గా పడుతుంది గైస్. ఇందాక వరకు ఫుల్ ఎండ కొడుతుంది అసలు బయట. ఇందాకనే బయటికి వెళ్ళొచ్చాం. ఎందుకు వెళ్ళాం అనేది షార్ట్ పోస్ట్ చేస్తా, అది కూడా చూడండి.
అడుగున పడుతుంది వచ్చేసేదా
నూనె వేడెక్కింది. ఇప్పుడు అయితే మనం ఫస్ట్
నాకు సున్నుండ తినాలనిపిస్తుంది అసలు.
బండి తినలేమో.
నేను స్వీట్స్ మానేసాను గైస్, ఒక థర్టీ డేస్ గ్యాప్ ఇచ్చాను.
చాక్లెట్ లేడా నాన్న తిన్నట్టు కనబడితే చెప్పండి గైస్, దొరకకూడదు.
చాక్లెట్స్ కూడా మానేసిన. ఇప్పుడైతే ఫస్ట్ దీంట్లో పెట్టుకోవాలి. దగ్గర రండి గైస్, దగ్గర రండి. వావ్ వావ్, అంతే గైస్. అట్లా వేసుకొని టూ సైడ్స్ రెడ్గా అయ్యే వరకు వేయించుకోవాలన్నమాట. అమెజాన్లో సేల్ స్టార్ట్ అయింది గైస్, ఎవరైనా ఏమైనా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. అంటే డబ్బులు మేము ఇవ్వమనుకోండి, ఏదో డబ్బుల్ని కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోవచ్చు. ఇదైతే వేసిన వెంటనే కదపకూడదు, ఒక టూ మినిట్స్ అట్లా వదిలేయాలి. అప్పుడు వాటంతట అవే బయటకు వస్తాయి అన్నమాట. If you can see this, ఇక్కడ వచ్చేసింది ఆల్రెడీ ఇది ఊడి, చూడండి. అట్లా వాటంతట అవే ఊడిపోవాలన్నమాట, అతుక్కోకుండా.
ఫస్ట్ వాయ సెకండ్ వాయ చూపిస్తాను గైస్, తర్వాత మిగతా అంతా సేమ్ ఉంటుంది కాబట్టి ప్రాసెస్. అలానే టేస్ట్ కూడా చేసి చూపిస్తాం ఎట్లా ఉందో. Okay,
Lenskart delivery by eighth October వచ్చింది.
అంతసేపు ఎందుకు?
ఏమో కదా, అమ్మ అయితే రేపే అని అన్నది, మళ్ళీ మెసేజ్ అయితే ఎయిత్ అక్టోబర్ లోపట అని అన్నది.
నా ఒక్క రోజులోనే వచ్చినాయి కదా.
అంటే ఫోన్ చేసిరా మీరే పోయి తెచ్చుకురా?
ఫోన్ చేసారు అనుకుంటా మరి మామ ఫోన్ చేసారు.
మామ అదే అన్నాడు, ఫోన్ చేస్తారు వాళ్ళు అని చెప్పి.
ఈరోజు మా ఇంట్లో స్పెషల్ లంచ్ గాయస్ ఏంటంటే కాల్చిన కాల్చిన కోడితోటి బిర్యానీ.
వద్దులేండి గాయస్, వద్దులేండి గాయస్,
మీరు ఎవరైనా ఇంతవరకు ట్రై చేసి ఉంటారు లేదా? మేము ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైం గైస్, కాల్చిన కోడితోటి బిర్యానీ. మేము అలా బయటికి వెళ్ళేసరికి ఇలా తెచ్చారు.
అందుకే ఎనర్జీ లేదు ఫ్రెండ్స్ ఇవాళ కాల్చిన కోడి బిర్యానీ తిని
అవును గైస్, అంత తినాలని అనిపించలేదు గైస్ ఎందుకు.
లో అయింది కొంచెం. చల్ల వస్తుంది గాలి. వీళ్ళది ఇది బీరకాయ సొరకాయ ఏమో వచ్చింది, ఎంత పెద్దగా ఉంది కాయ.
సొరకాయ,
సొరకాయ కాదు నాకు,
ఇట్స్ సొరకాయ.
సన్న ఉంది.
బాబాయ్ చేసుకుంటున్నాను అనమాట. అలా వెళ్ళి గుండుగాడు ఏం చేస్తున్నాడు చూసుకోకు, అంతలోపు ఇది అయిపోతుంది.
వాడే ఆ సౌండే లేదు, వాడు బయటికి పోయినట్టున్నాడు.
ఉప్పు కారం ఓకే, బట్ కొంచెం క్రిస్పీ అవ్వాలి.
ఆపేస్తున్నా.
ఇక్కడైతే మూడు వాయిలు అయిపోయినాయి గైస్, ఇది నాలుగో వాయ. ఇదన్నమాట మనం చేసిన కారాలు. అంటే మేము మా సైడ్ అయితే కారాలనే అంటాము, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో.
సో మొత్తానికైతే వీడియో అది గాయస్. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి.
టేస్ట్ చేసేటప్పుడు మళ్ళీ కలుస్తాను.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతే ఈ వీడియో. Bye bye.